Today's your lucky day, officer.
Please, let's talk. Got 36 24 36.
What?
నువ్వు అడిగిన ప్రశ్నకి answer.
Oh, measurements. Really? నేను చూస్తాను అనిపించట్లేదే.
Once come with me for coffee, నీ డౌట్ క్లియర్ అవుతుంది.
SP, chill. I don't want shoot you. I like her. చూడేమడుతుందో. ఈ సిచ్యువేషన్ అంతా వదిలేసి తనతో కాఫీకి రావాలంట.
మరి నేను ఎలా నమ్మించాలి? ఓకే, వెయిట్, చూడు చూడు. ఓకే,
You right. కానీ కాఫీకి వస్తానన్నావు. Mind that.
Sure.
Vaishali, కొద్దిసేపు నా డిమాండ్స్ అన్ని పక్కన పెట్టి నువ్వు నేను మాట్లాడుకుందాం.
ఓకే,
జనరల్గా నువ్వు మనుషుల్లో ఏం చూస్తావు? డబ్బు, అందం, అధికారం, ఏం చూస్తావు?
నేను ఆనెస్టీ చూస్తాను.
Good answer. చివరి వరకు అదే ఆనెస్టీ మెయింటైన్ చేయి.
నేను మాటిస్తున్నాను.
Think again. Hello, కనిపిస్తున్నాను? విజువల్ కట్ అయిందా? లేదా నిజం మాట్లాడడానికి భయపడుతున్నావా?
లేదు, నేను వింటున్నాను. దయచేసి ఆ రివాల్వర్ పక్కన పెడతారా? అట్మాస్ఫియర్ ఎలా ఉంటే ఫ్రాంక్గా మాట్లాడలేము. ప్లీజ్.
అక్కడెవ్వరు ఆనెస్టీ తప్పినా నీ ఎస్పీ బుల్లెట్ దిగిపోద్ది.
నీకు ఆ ఛాన్స్ ఇవ్వను.
ఛాన్స్ ఇవ్వను. Sounds good. I like that word. Who all are watching this?
Revolver దూరంగా పెట్టండి. ఇక్కడ ఎవరున్నారో చెప్తాను.
Wow, basics of negotiation, right?
Yes.
DGP Bharadwaj,
Right.
Commissioner Pavan Acharya and investigation team chief Chitra Ramachandran.
And Okay.
And కొంతమంది ఏజెంట్స్ స్క్రీన్ మానిటరింగ్ చేస్తున్నారు and some other officials, I don't know exactly.
అక్కడ డీజీపీ కంటే పెద్ద ఆఫీసర్ ఎవరు లేరా?
ఐజీ కంటే పెద్ద ఆఫీసర్స్ ఎవరూ లేరు ఇక్కడ. IG is only leading this.
Vaishali, come close. నువ్వెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు.
ఎస్.
కానీ తేడా వస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా?
తెలుసు.
సరే, నేను నిన్ను నమ్ముతున్నాను.
Thank you.
మీ ఎస్పీకి హలో చెప్పలేదు? పాపం ఫీల్ అవుతున్నాడు.
సార్, మీరు ఓకేనా?
వైశాలి, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం అవట్లేదు. నువ్వే స్టెప్ బై స్టెప్ జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి.
మీరు కంగారు పడకండి sir, we'll take care of this.
You are my only hope.
Trust me sir.
Vaishali, ఇక్కడ కంప్లీట్ ఆనెస్టీ మెయింటైన్ చేయాలి, లేదంటే తెలుసు కదా.
Godse, don't. Please, you have to tell me your demands.
నా డిమాండ్స్ ఏంటో తెలుసుకోవాల్సింది వీడి దగ్గరే. వెయిట్ చేయి, తెలుసుకొని చెప్తా. Just wait.
Godse, please. Godse, please, hear me out.
After 3 days అంటే ఈరోజు మార్నింగ్ ఎస్పీని చూపించి నెగోషియేషన్కి రమ్మని డిమాండ్ చేశాడు. ఈ కిడ్నాప్స్ విషయం డిపార్ట్మెంట్ మోస్ట్ సీక్రెట్గా మెయింటైన్ చేస్తుంది. ఇంతవరకు ఈ విషయం మీడియాకి తెలీదు. మెయిన్గా సీఎం ఆఫీస్ మోస్ట్ అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది.
మరీ అంత అన్కంఫర్టబుల్ కాదు, కానీ సీనియర్ ఆఫీషియల్స్కి సెక్యూరిటీ లేదంటే పబ్లిక్ దృష్టిలో వెతవలైపోతాం. We are tracking him. Once we zero in, commando operations will begin. అంతవరకు నువ్వు చేయాల్సింది వాడిని కొంత టైం హోల్డ్ చేయడం. ఈలోపు స్పెషల్ ఫోర్స్ ఐలాండ్ రీచ్ అవుతాయి. వాడు ఏ ఐలాండ్లో ఉన్నా అక్కడ లోకల్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకోవాలి. It's not that easy.
Sir, how long do you want me to hold him?
Maybe 8 to 10 hours.
CM చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ కిడ్నాప్స్ని.
Vaishali, will you be able to handle this?
Sir, but I need my team.
Vaishali, అంతిమంగా దీనికి ఎలాంటి ఎండింగ్ ఉండబోతుంది?
I'm sure it's going to be a positive end.
Positive ending నాకు అస్సలు అలా అనిపించట్లేదు.
నేను నమ్ముతున్నాను, ఎందుకంటే you are not a fool. Godse, SP sir ఎక్కడ?
నేను ఒకరితో మాట్లాడాలి, అతన్ని ఇక్కడ రప్పిస్తావా?
ఓకే, బట్ దానికి ముందు నేను ఎస్పీ సార్ని చూడాలి.
Sure. Your SP is fine. SP sir
Sir, are you able to hear me?
he's fine, trust me. Just unconscious అయ్యాడు.
Are you able to hear me?
SP sir, SP,
Godse, no! Godse కొట్టదు Godse. Godse, no! Just stop! నువ్వు ఇలాగే చేస్తే నేను ఈ రూమ్ వదిలి వెళ్ళిపోతాను.
రూమ్ వదిలి వెళ్ళిపోతావా?
ఇక్కడ నాకు నచ్చకపోతే నేను వెళ్ళిపోతాను. ఇక్కడ నీకేం కావాలన్నా I'm your only channel.
నాకేం కావాలో నేను ఇంకా అడగలేదు కదా.
ఇప్పుడు చెప్పు.
స్టేట్ ఇండస్ట్రియల్ మినిస్టర్ ఫణికుమార్ 1 అవర్లో ఇక్కడ ఉండాలి.
1 అవర్లోనా? లిసన్, నా సుపీరియర్స్ నేను కన్విన్స్ చేసి ఆయన ఎక్కడున్నారో తెలుసుకోవాలి కదా.
తెలుసుకోండి,
ఆయన ఎక్కడున్నారో నాకు తెలీదు.
1 అవర్.
Godse లిసన్, ఆయన ఎక్కడున్నారో నాకు తెలీదు.
మిస్ అయిపోయింది ఆ చేప. అరే షట్.
మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది సార్. హోమ్ సెక్రటరీ మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మన్నారు.
ఏమయ్యా, ఇక్కడ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివరా? వెనక నుంచి పాపలను పట్టుకునేవారు, ముందు నుంచి చేపలు పట్టుకునేవారు. పదండి.
Godse is not an Indian citizen. అతనికి ఇండియాలో ఎటువంటి ఐడెంటిటీ లేదు.
సో అతను మన సిటిజన్ కాదు.
No.
Check it.
We don't have any information.
He's very smart.
So but how will this work?
This all we have with us. Home secretary మీకోసం వెయిట్ చేస్తున్నాను. Here is sir.
Hello sorry to bother you.
Hello. Hello.
Hello sir, thanks for coming.
Hello sir. So we have to proceed, it's already late.
Shall we go?
Yes. So one second. Sir, can I have your jacket please?
Jacket?
Yes. Thank you. So if you don't mind, can you wear this please?
Move.
Yeah. Sir. Check. Chitra, please connect.
Mister Phanikumar,
నమస్కారం తమ్ముడు.
Minister of heavy industries, right? Simple టర్మ్స్లో ఈ జాబ్ గురించి అర్థమయ్యేలా చెప్పండి.
చెప్తా తమ్ముడు. న్యూ ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేయడం, ఉన్న ఇండస్ట్రీస్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేయడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తూ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి ఇన్కమ్ రైజ్ చేయటం.
వావ్, అంటే రాష్ట్రంలో అర్హత గల గ్రాడ్యుయేట్స్ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనమాట.
అది చెప్పే కదా తమ్ముడు మేము అధికారంలోకి వచ్చింది.
ఫణికుమార్, ఇతనెవరో మీకు తెలుసా?
మా కేశవరావు. ఏమయ్యా, 2 రోజుల నుంచి వాకింగ్ రావట్లేదండి? Is very big industrialist. ఈయన పేరు మీద చాలా కంపెనీలు ఉన్నాయి.
ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ కేశవరావు, ఎలా ఉన్నావు? కూల్గా ఉండవయ్యా, అన్నీ అవే సర్దుకుంటాయి. ముందు సార్ అడిగిన వాటికి టకాటకా సమాధానాలు చెప్పే.
ఓకే.
ఓ, మీ ఇద్దరి మధ్య చాలా మంచి రాప ఉంది.
ర్యాపోనా కెమిస్ట్రీ అన్నా బొంద.
సరే, ఈయన గురించి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, చాలా ఆనెస్ట్గా ఆన్సర్ చేయాలి.
మీరు ఏదైనా అడగండి, నేను టకాటకా సమాధానాలు చెప్తాను. తమ్ముడు, ముందు ఆ వెపన్ పక్కన పెట్టు.
ఇతను మొత్తం ఎన్ని కంపెనీస్ ఉన్నాయి?
16.
ఒక్కొక్క company annual turn over?
సుమారు 200 నుంచి 300 కోట్లు.
Total man power?
మొన్న వాకింగ్లో కలిసినప్పుడు కేశవరావు నువ్వు చెప్పింది ఎంత? 11,266.
And productivity?
Doing well, running well, earning well.
Wow, అన్ని బలి చెప్పారే, ఎవరు ప్రిపేర్ చేసి పంపించినట్టు. Mister Phanikumar, stand up.
ఈడు స్టోన్ ఏదో మారినట్టుంది.
I said stand up! Move back. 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 Remove your blazer. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే.
తమ్ముడు, ఇప్పటి వరకు నేను చెప్పినవన్నీ నిజాలే.
మిస్టర్ ఫణికుమార్, ఇప్పటికే నిజం చెప్పు, లేదంటే నీ వైఫ్, నీ డాటరు, న్యూయార్క్లో చదువుతున్న నీ కొడుకు అందరినీ ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది.
తమ్ముడు, నేను చెప్పేవన్నీ నిజాలే. తమ్ముడు తమ్ముడు తమ్ముడు,
Godse,
నీకు 3 సెకండ్లు టైం ఇస్తున్నాను. నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు.
అవన్నీ డొల్ల కంపెనీలే, అతను ఏం చేయకు.
అంటే అవి కేవలం పేపర్ మీద మాత్రమే ఉంటాయి, జస్ట్ సూట్ కేస్ కంపెనీలో, right?
Godse, please listen to me. We can work this out. Please come. You have to trust me.
Vaishali,
Keep the gun aside. Keep the gun aside. Godse, please.
complete honesty maintain చేయాలని కండిషన్ పెట్టుకున్నాం, right?
Yes, yes, that was the condition. But please, you need to understand.
But నువ్వు నాకు అవకాశం ఇచ్చావు, యూజ్ చేసుకోవాలి కదా.
Godse, please, what can I do?
Mister Godse, నేను డీజీపీ భరద్వాజ్, ఇక్కడ లీడ్ చేస్తుంది నేనే.
ఓకే, ప్రస్తుతం నీతో మాట్లాడను, పక్కపో.
మాట్లాడుకుందాం, తొందరపడొద్దు. Don't take advantage of this situation.
సత్యమేవ జయతే అంటారు, ధర్మో రక్షతి రక్షిత అంటారు.
Godse, నిజంగా నీకు ఏం తెలీదు Godse.
All windows are open for you.
కానీ సమాజంలో సత్యం, ధర్మం ఎప్పుడూ స్వయంగా గెలవట్లేదు.
మాట్లాడుకుందాం.
వాటిని గెలిపించడానికి మనం పోరాటాలు, యుద్ధాలు చేయాలి. మనం గెలిపిస్తేనే గెలుస్తాయి.
Please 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 mister Godse.
ప్రమాణాలు చేసి పదవుల్లోకి వస్తారు,
Please put the gun down.
Godse,
సంతకాలు చేసి సర్వీసుల్లోకి వస్తారు, బాధ్యతలు మరుస్తారు, పని తగ్గిస్తారు.
మాట్లాడే రైట్స్ నాకున్నాయి. ఫ్రస్ట్రేషన్లో ఇదంతా చేస్తున్నావు.
Godse, please don't get emotional.
ఎందుకు? ఎందుకు?
You saw what he did? You saw what he did? Sir, happy? ఇప్పుడు జరిగిన దానికి are you happy?
Vaishali, please listen, let me tell you.
What should I listen to, sir?
నేను చెప్పే అది నేను మాట్లాడుతున్నా.
Did you listen to me? I was talking.
అరే Vaishali, అది కాదు, నేను
నాకంతా తెలుసు. I know you guys are hiding something, which is why you didn't want me to take his name. Chitra, you asked me to come there. Why? Because these guys wanted me to talk to him. So you should let me talk and I cannot.
Rishi, take her out. Take her out. బయటికి తీసుకెళ్ళు.
No, sir. I know there's something happening and you guys are not telling me.
ఇక్కడ నుండి ఈ కేసుని నేను హ్యాండిల్ చేస్తా.